హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా చాలా బాగుండాలి. ఆ గణేశుడి ఆశీస్సుల వల్ల మీకు, అంటే ఆ గణేశుడి ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఎల్లప్పుడూ తోడుండాలి. మీరు కోరిన కోరికలన్నీ కూడా ఆ గణేశుడు తీర్చాలనేసి మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి నేను వేడుకుంటున్నాను. మీ కోరికలన్నీ కూడా తీరిపోవాలి. సో నెక్స్ట్ వీడియో విషయానికి వచ్చినట్లయితే, ఈరోజు మా కాలనీ సైడ్ ఉండే వినాయకునికి అయితే వెజిటేబుల్ మాల అయితే అంటే కూరగాయల దండలు వేద్దామనేసి అనుకుంటున్నాము. దానికోసం అనేసి మేము చుట్టుపక్కల ఉన్న లేడీస్ అందరం కూడా గ్యాదర్ అయిపోయాము. అందరం కూడా హౌస్ వైఫ్సేనండి. సో ఇలాంటి టైం అప్పుడే కదా, అంటే ఏదైనా గణేష్ని పెట్టినప్పుడు కానీ బతుకమ్మ టైంలో ఇలాంటప్పుడే కదా మేము అందరం కలుసుకునేది. సో అందరం కలుసుకొని తలా ఒక పని చేసుకుంటూ ఉన్నాం. అంటే ప్రతి ఒక్కొక్క కూరగాయలని ఒక్కొక్కరుగా మాల ఎలా అయితే గుచ్చుతున్నారు. నేనైతే ఇక్కడ ఆకుకూర దండలు అనేవి ప్రిపేర్ చేస్తున్నాం. అండ్ ఇక్కడ మా ఫ్రెండ్ వచ్చేసి పచ్చిమిర్చి దండ గుచ్చుతుంది చూడండి, ఎంత టెన్షన్ పడుతుందో అసలు. అదే ఎందుకంటారా, అదేనండి బాబోయ్ పచ్చిమిర్చి కదా అసలే. పచ్చిమిర్చి దండ మొత్తం గుచ్చేసిన తర్వాత మామూలుగా చేయి అంటే అన్ని చాలా ఎక్కువగా పచ్చిమిర్చి దండ గుచ్చుతుంది. సో తర్వాత ఏమో చెయ్యి ఎక్కడైనా తగిలిందనుకోండి, ఫేస్కి కానీ చేతులకు కానీ, ఇక 2 డేస్ వరకు ఆ మంట మండుతూనే ఉంటుంది అనేసి టెన్షన్ పడుతుంది. సో అందుకోసం అనేసి ఇంకో అక్క ఉన్నది, తను కూడా ఇద్దరు కలిసి కూడా పచ్చిమిర్చి దండనైతే ఇక్కడ ప్రిపేర్ చేశారు. నేనైతే ఫస్ట్కు ఆకుకూరలు, తర్వాత క్యారెట్, ఇక్కడ ఏమేమి ప్రిపేర్ చేసామేమంటే క్యారెట్, బీట్రూట్, పచ్చిమిర్చి, క్యాప్సికము, సొరకాయ అండ్ సొరకాయను, క్యాప్సికము, వంకాయలు. సో వీటన్నిటితో కూడా ఇక్కడ మాలలు అనేది ప్రిపేర్ చేసి దేవుణ్ణి అనేది డెకరేట్ చేసాము. సో ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ కుంకుమ పూజ అనేది ఉంటుంది. సో ఈరోజు కుంకుమ పూజ ఉంది. సో మొత్తం అందరం లేడీస్ అందరం కలిసి కూడా దేవుడికి మాలలు, ఆ కూరగాయలన్నింటినీ మాలలుగా ప్రిపేర్ చేసి దేవుణ్ణి అయితే అలంకరించేసాము. సో ఫైనల్ లుక్ ఎలా ఉంటుందో ఏంటో కూడా మీకు చూపిస్తాను. సో అందరం సరదా సరదాగా ఇగో చూడండి ఫైనల్ లుక్ ఎలా ఉందో. బాగుందా? మీకు నచ్చిందా? సో నచ్చితే ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ చేయండి. సో నెక్స్ట్ అయితే ఇక్కడ కుంకుమ పూజ స్టార్ట్ అవ్వబోతుంది. సో పూజ కంప్లీట్ వీడియో అయితే నేనేం పెట్టట్లేదు, మరీ లాంగ్ వీడియో అయిపోద్ది, అందుకోసమని జస్ట్ అక్కడక్కడ క్లిప్ అనేది యాడ్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియో ఎండింగ్ వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పూజ అయితే స్టార్ట్ అయిపోతుంది ఇక.
యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యే మనవగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయే శ్రీర్మాదేవి యుష్టాం కాంసోస్మిదాం హిరణ్యేన్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యంధర పరిశించామి అమృతమ సమృతస్థో ప్రక్షాళయామి ప్రాదో ప్రక్షాళయామి ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. దక్షిణ ఫలసహిత తాంబూల సపే తాంబూలార్థం అక్షతాం సమర్పయామి.
ఓం హిరణ్యపాత్రం మదర్శయామి నమస్కరోమి రక్షాం ధారయామి. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. ఓం తత్సత్యం ఓం తత్పూర్ణమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు తం యజ్ఞస్తం వషట్కారస్తం ఇంద్రస్తకం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః. ఓం తదాప ఆపో జ్యోతిరసం తం బ్రహ్మ భూర్భువస్వరోం. ఓం యాని కాని చ పాపా తీసుకొని కిందకి వదిలేసేయండి. యస్య స్మృత్యా చ నామోక్త నీళ్ళతో వదిలేసేయండి. పూజితం మయా దేవి తత్పూజితం యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. ఇప్పుడు మంగళారతి పట్టుకోండి, మంగళారతి పాట. రవిబింబముగా రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా కాటుక వెలుగా కాంచనహారము గలుమన మరియగా కాంచనహారము గలుమన మరియగా పితాంబరముల శోభలిండగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మ దేవి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు బంగారు గాజులు ముద్దులకు పాదమ్ముల మువ్వలు పాదంబుల మువ్వలు గలగలమని సవ్వడి చేయగా గలగలమని సవ్వడి చెయ్యగా సౌభాగ్యవతుల సేవలందగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా దేవి సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సొంత శిరస్సు ససన్మంగళాని భవంతు, నిత్య శిరస్సు నిత్యమంగళాని భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తనుజాయ సార్వభౌమాయ మంగళం. ఇప్పుడు పూజిస్తున్న కుంకుమ ఉంది కదా, ఓం కుంకుమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. పవగవ నవగవ పవమాగవమ నవగవ పవమ పవమంగవమన్ నవగవ పవమ భూతాయ శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి శతమనంతం.
సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరం కలిసి కూడా మా హారతి పళ్ళాలతో ఇంకా ఫొటోస్ వీడియోస్ అవి తీసుకున్నాం కొన్ని. ఇంకా తర్వాత ఆ వీడియోలోనేమో అండ్ ఆ ఫోటోలోనేమో ఈ అక్క పడలేదు. సో అందుకోసమని మళ్ళీ స్పెషల్గా వీడియో తీశాను. సో నేను నా ఫ్రెండు. తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టుకొని దేవుడికి మంచిగా దండం పెట్టుకొని తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ప్రసాదాలు అయితే ఒక్కొక్కరు ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చారు. సో అన్ని ప్రసాదాలు కూడా ఒక దగ్గర పెట్టి దేవుడికి పూజ చేసుకున్న తర్వాత అందరం కూడా పంచుకొని తిన్నామండి మేము. పులిహోర, సేమియా పాయసం అని, రవ్వ కేసరి, ఉండ్రాళ్ళు, దేవుడికి ఇష్టమైన అన్ని ప్రసాదాలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ప్రసాదాలు అయితే తీసుకొచ్చారు. సో ఇక్కడ అందరం కూడా ప్లేట్లలో అన్ని ప్రసాదాలు ఒక ప్లేట్లో పెట్టేసి అందరం కూడా పంచుకొని తింటున్నాం ఇక్కడ.
సో ఇది వీడియో. మీకు నచ్చితే లైక్ చేసి ఏమనిపించింది అనేది కామెంట్ చేయండి.
మస్తు పడతాను.
అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్. ఇది వీడియో.
రవితేజ.